Welcome to studio local news. నేను రేవతి. వైఎస్ఆర్ పార్టీ పెందుర్తి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అదీప్ రాజు సమక్షంలో టీడీపీ జనసేన పార్టీల నుండి యువత వైఎస్ఆర్సీపీలో చేరికలు జరిగాయి. పార్టీలో చేరిన యువతకు ఎమ్మెల్యే అదీప్ రాజు వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి యువత కోసం ఉపాధి కల్పనకు తీసుకుంటున్న నిర్ణయాలకు ప్రభావితులై యువత వైసీపీ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి వెంట నడవడానికి పార్టీలో చేరుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెందుర్తి నిన్న జరిగిన టీడీపీ శంఖారావంలో లోకేష్ పంచగ్రామాల సమస్యను లేవనెత్తుతూ చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే స్పందించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పంచగ్రామాల భూ సమస్యను సృష్టించిందే తెలుగుదేశం పార్టీ అంటూ ధ్వజమెత్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచగ్రామాల భూ సమస్యకు సంబంధించి కోర్టులో ఉన్న వివాదాలను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తోందని తెలిపారు.
ఇలా ఇలా ఇటు ఇలా ఇలా ఇటు
ఇక్కడ మాట్లాడేస్తారా?
అండి, మాట్లాడడానికి ఏముంది, నేను చెప్పేస్తాను. ఆరోపణలు అనేటువంటివి నేను మాట్లాడతాను, బోల్డ్ ఆరోపణలు. దానికి వాస్తవం ఉండాలి కదా, దానికి వాస్తవం ఉండాలి. ఏదో ఉంది, నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే దానికి ఎవరు దాని ప్రతి దానికి సమాధానం చెప్పాల్సి ఉండాలి. నిజంగా అక్కడికి వచ్చి ఎక్కడ కబ్జా చేశారు, ఇదిగో ఫలానా దగ్గర ఫలానా చెరువు వచ్చి నిలబడమనండి, ఇదిగో ఇక్కడ ఈ గజం భూమి మిస్ అయిందని నిలబడమనండి, లేదంటే ఫలానా దగ్గర ఇక్కడ ఇదిగో ఇక్కడ ఈ ల్యాండ్ కబ్జా అయిందని వచ్చి అక్కడ స్థానికంగా వచ్చి నిలబడమనండి. అది లేదే, ఉంది కదా నోరు ఉంది కదా అని చెప్పి ఏదో మన లోకేష్ వచ్చాడు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఒకే వేదిక మీద పంచకర్ల గారు, బండారు సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. నాదంటే నాదని ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఎవరు ఎక్కువగా నన్ను తిట్టి ఆయన పొగిడితే వాళ్ళకి సీట్ ఇస్తారని దాని మీద ఉన్నట్టున్నారు వాళ్ళిద్దరు కూడా. కాబట్టి వాళ్ళ బాధలే వాళ్ళు పడుతున్నారు. ముందు వాళ్ళని తేల్చుకోమనండి. ముందు మీ ఇద్దరిలో ఎవరు పోటీ చేస్తారు? నేనేం చెప్తున్నాను, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెందుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అన్నంరెడ్డి అదీప్ రాజా అనే నేను పోటీ చేస్తున్నానని నేను ఇవాళ ధైర్యంగా చెప్పగలుగుతాను. నిన్న అదే వేదిక మీద వాళ్ళిద్దరు చెప్పగలరా? మాకు సుబ్బారెడ్డి గారు వచ్చారు, ఇక్కడ మీటింగ్ చేపెడితే జూలై ఎనిమిదో తారీఖు నేరుగా పెందుర్తి నుంచి అదీప్ రాజ్ పోటీ చేస్తాడు, గెలిపించండి అని చెప్పాడు. లోకేష్ ఎందుకు బండారు సత్యనారాయణ గెలిపించండి అని చెప్పలేకపోయాడు? ఎందుకు నేను శంఖారావం జరిగింది పెందుర్తి నియోజకవర్గం శంఖారామమే కదా, మరి లోకేష్ గారు ఎందుకు బండారు సత్యనారాయణ మూర్తి గారిని ఇక్కడ పెందుర్తి నుంచి గెలిపించండి అని చెప్పేటువంటి సాహసం కూడా ఆయన చేయలేకపోయాడంటే వాళ్ళు వాళ్ళు ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నారంటున్నది వాళ్ళకే తెలియాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జనసేన మరియు టీడీపీకి సంబంధించినటువంటి యువకులు సుమారుగా యాభై మంది యువకులు సోదరులు సాయి గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యంగా విద్యా వ్యవస్థకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈ యువకులందరూ కూడా చక్కగా చదువుకోవాలి, మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు. వాళ్ళు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేటువంటి విధ దిశగా డెబ్బై శాతం ఉద్యోగాలు స్థానికులకి ఇవ్వాలి అనేటువంటి ఒక జీవోని కూడా తీసుకొచ్చి అనేక రకాలైనటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా కల్పిస్తున్నారు. వాళ్ళ యువకులందరూ కూడా మళ్ళీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడానికి వాళ్ళ వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మకంతో ఏదైతే గౌరవంతో ఈ పార్టీలోకి వచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా కూడా గౌరవిస్తూ వాళ్ళని ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని సొంత అన్నదమ్ముల్లా చూసుకునేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.